ఏం పేరు?
శివకుమార్.
శివకుమార్. ఇప్పుడు ఎక్కడ మీది?
బైరందిబ్బ.
బైరందిబ్బ. బైరందిబ్బ. ఏ ఊరు? మండల్?
అల్లాదుర్గ్.
అల్లాదుర్గ్ మండల్, మెదక్ డిస్టిక్, తెలంగాణ.
మెదక్ డిస్టిక్, తెలంగాణ.
ఆహా, ఇక్కడ వట్పల్లి తాలూకా. వట్పల్లికి ఎన్ని కిలోమీటర్?
మనకి
8 కిలోమీటర్. 8. నంబర్ చెప్పు నీది.
961 80 833 41.
961 80 833 41. ఆహా, నేలకల్ జాతరలో ఇప్పుడు 2 ఏళ్ళు అవుతున్నది.
తీసుకున్నాం ఇవి.
నేలకల్ జాతరలో వేయడానికి వచ్చిండే. 2 ఏళ్ళు అవుతున్నది తీసుకొని.
2 సంవత్సరాలు.
వట్పల్లి జాతరలో తీసుకున్నావు. పెద్ద ఈ లట్టుగాళ్ళని ఇచ్చి వీటిని తీసుకున్నావు.
బదిలిచ్చి తీసుకున్నాం.
బలి ఇచ్చి తీసుకున్నావు. ఆహా. ఏం చెప్తున్నావు మరి ఇప్పుడు రేట్?
3,20,000.
3,20,000. ఆహా, 3,20,000, 3,20,000. పండ్లు సరి చేసినాయా?
కాడలు మొలకలు ఉన్నాయి.
ఇంకా కడల మొలకలే ఉన్నాయి, సరి చేయలేవు.
ఆరు బండ్ల మీద తీసుకున్నాం.
ఆర్ఆర్ వండ్ల మీద తీసుకున్నావు. పనికి గ్యారంటీ.
గ్యారంటీ. పని కట్టుకో, పైసలు ఇవ్వు.
పని కట్టుకున్న పైసలు ఇవ్వాలి.
యాది ఉంటుంది, నాది నాకే.
యాది ఉంటే పోయి నీకు, పాల పైసలు వాళ్ళకి.
పైసలు ఇచ్చి మళ్ళా ఎడ్లకు తీసుకుంటా.
ఆహా, సరే.
అరే, నేను చెప్పినంత అడుగుతా నువ్వు.
మావాడు చూడు, ఇన్స్టాగ్రామ్లో రీళ్ళు తీస్తున్నాడు. రెండుటికి రెండు దిక్కులు దేమానిక్యాలు ఉన్నాయి.
రెండు దిక్కుల దేవమాణిక్యాలు. రెండు దిక్కులు ఎక్కడైనా కట్టుకో.
అటు కొద్దిగా నడిపి. అంత పెద్ద రేటు. మూదాళ్ళు పట్టుకొని నడిపి, లేకుంటే దగ్గర పట్టుకో. అక్కడ ఇక్కడ దాన్ని గిడంగా. అట్లా నడిపి పో, ఇంకా ముంగలుకో. మలుపు ఇక్కడ, మలుపు ఇక్కడ తీసుకురా. అట్లనే ఎంటకే ఉండు నువ్వు, ముంగటి రాకు, అటు ఎంబడే ఉండు. దగ్గర పట్టుకొని నడిపియాలి, ముదాళ్ళు పట్టుకొని. దూరం దూరం ఉండొద్దు అవి. చల్ చల్ చల్, బా బా బా. మరాఠీ అయితే అర్థం చేసుకుంటాయి అవి.
ఇప్పుడు వెళ్తే ఎంత వస్తాయి?
నీ ఎమ్మడి.
మరి పట్టుకుని వెళ్తే ఇంకా రవాయి పోయినా అది.
కొద్దిగా పోను ముంగలికి. చల్ చల్ చల్. అట్లనే ఉండు. ఇక్కడనే శనకానే ఉండి ఎప్పటికీ.
అయ్యింది ఉంటాయి.
ఇంటికి అయితే.
దగ్గర ఉంది కదా.
ఊరి దగ్గరనే ఉంది, పక్కకి గిన్నెగా చెట్ల దగ్గరనే ఉన్నది. అవతల కనిపిస్తుంది చూడు. రేటే?
చెప్తే కదా, 1,50,000.
1,50,000. నీ నంబర్? నంబర్?
నెంబర్ చెప్పండి.
Phone number.
Number నాకు పెట్టు, నేను చెప్తాను.
చెప్పు.
నీ నంబర్ చెప్పు.
నాది.
చెప్పే.
నీకున్నది కదా.
నువ్వు చెప్పే.
నోటితోటి చెప్పాలి వీడియోలో.
9392 40 14 36.
9392 40 14 36. పని కాదురా?
పని కాదురా, వారంకు పైసలు.
వారంకు పైసలు. పొడి సుడుకు మళ్ళీ అన్నిటికీ విధంగా.
గ్యారంటీ.
అన్నిటికీ
పొడిచిన తానిన మహిమ గుర్తురాలు.
పొడిచిన తన్నినా వాళ్ళ వాళ్ళకి కొట్టుకురావాలంటున్నాడు. కొంచెం చిన్న పెద్ద ఉన్నాయి. Lover boy. Love ఫెయిల్యూర్లో నన్ను గట్ల ఎందుకు గడ్డం పెంచినావు? దేవదాసా పట్టుకపో అట్లా.
పట్టుకపోయి చేనికి దాశివా.
పెద్ద ఉండేది ఉండే లేబర్తో ఇట్లనే వేసుకొని పోతుంటే.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.